హ్మ్.
తర్వాత రాజంపేట తీసుకున్నారు. నరసాపురం ఒకటి వాళ్ళు బలవంతంగా ఇచ్చారు తెలుగుదేశం వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
కానీ రఘురామకృష్ణరాజుని మీ దగ్గర అంటే మాకు అక్కర్లేదన్నారు.
హుహు.
అక్కర్లేదన్నప్పుడు దానికి బదులుగా అట్టయితే ఏలూరు ఇచ్చేయండి అన్నారు.
ఓకే. హ్మ్.
ఆయనేమో తెలుగుదేశం పార్టీ నా సీటు కావాల్సిందే, అదే తెలుగుదేశానికి కాదు రఘురామకృష్ణరాజు సీటు కావాలి కానీ తెలుగుదేశం తరపున రఘురామకృష్ణరాజుని పోటీ పెట్టడానికి సిద్ధంగా లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒకళ్ళ భుజం మీద ఇంకొకళ్ళ తుపాకీ పెట్టి కాల్చుకోవడం అనమాట.
హ్మ్.
అందుకోసం రఘురామకృష్ణరాజు వదిలేశారు అక్కడ.
హ్మ్.
సీన్ కట్ చేస్తే ఏమైంది అక్కడ, ఆ నరసాపురం సీట్ శ్రీనివాస్ వర్మకి కన్ఫర్మ్ అయింది.
హ్మ్.
అక్కడ 3 పేర్లు వెళ్ళి 3 పేర్లు శ్యామలాదేవి కృష్ణరాజు గారి భార్య ప్లస్ వాళ్ళ మేనల్లుడు ఎవరు నరేష్ వర్మ అని ఎవరు, అతని పేరు శ్రీనివాస్ వర్మ వెళ్తే అక్కడ పైన డైరెక్ట్గా పార్టీకి సంబంధించి బీజేపీ లక్ష్మణ్ అని ఉన్నాడు కదా పార్లమెంటరీ బోర్డు, ఆయనకి ఆంధ్ర గురించి కూడా తెలుసు కదా, తెలంగాణ ఆయన ఇంతకుముందు రాష్ట్ర అధ్యక్షుడిగా చేశాడు కదా ఉమ్మడి రాష్ట్రానికి.
అవును. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హుహు. సినిమా. హ్మ్. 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 హ్మ్.
ఆ విధంగా ఉన్నటువంటి అనుభవంతో అక్కడ శ్రీనివాస్ వర్మ కరెక్ట్ సుదీర్ఘకాలం నుంచి కష్టపడ్డాడు, అతనికి ఇవ్వాలన్నారు, కన్ఫర్మ్ అయిపోయింది.
అవును. హ్మ్.
దాంతో ఇంకా అసలు అక్కడ ఛాయిస్ లేదు.
హ్మ్.
ఆ సీటు మార్చాలని ఎంత ప్రయత్నించినా అవ్వలేదు కదా. రఘురామకృష్ణరాజు అమిత్ షా నరేంద్ర మోడీ నేను ఎంత చెప్తే అంత అన్నాడు, అవ్వలేదు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అనపర్తి సీటుదైనా సరే అధినాయకత్వం ఇంతవరకు కన్ఫర్మ్ చేయలే.
హ్మ్. ఓకే. హ్మ్.
అందుకనినే అనపర్తి సీటుకు బదులుగా దెందులూరు అని చెప్పి ఈవిడ తపనా చౌదరిని పెడితే తపనా చౌదరి ఈవిడికి ఆర్థికంగా స్పాన్సర్ చేస్తాడు కొంత ఎన్నికలకి అని ఆశించింది ఈవిడ.
హ్మ్. హ్మ్.
ఏదో అదొక ఒప్పందం జరిగింది అని.
హ్మ్.
తపనా చౌదరికి ఎందుకు ఆవిడ తపన పడిందంటే ఇప్పటికే చౌదరికి ఎక్కువ ఇచ్చారని గొడవ.
హ్మ్.
ఎందుకని 3, 4 ఇచ్చారు కదా అసెంబ్లీ, ప్లస్ 2, 3 ఏమో సగం చౌదరి ఎవరు గీత, తర్వాత సీఎం రమేష్, ఇట్లాగా వీళ్ళల్లో మళ్ళీ వాళ్ళ భార్యో భర్త ఎవరో ఒకళ్ళు కమ్మ ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చారని దాదాపుగా 15 సీట్లలో 6, 7 అట్లా ఇచ్చారని ఒక పక్కన చర్చ నడుస్తుంటే మళ్ళీ తీసుకొచ్చి రాజుగారిని తీసేసి చౌదరి గారికి ఇయడం ఏంటి, అది కాన్సెప్ట్ వచ్చింది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. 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 అవును. అదే. హ్మ్. హ్మ్. అదే. అవును.
వాళ్ళు కూడా లైట్ తీసుకున్నారు.
హ్మ్.
సాధారణంగా సెన్స్ ఉంటే, కొంచెం నీతి నియమం ఉంటే ఖచ్చితంగా మీరు గెలిపించి తీరాల్సిందే.
హ్మ్. అదేమన్నా ఇంటర్నల్ ఒప్పందం ఉందా?
ఏది
ఒకవేళ మీరే గెలిపించి తీరాలి. టీడీపీదే బాధ్యత ఈ 10 స్థానాలు గెలిపించడం.
అలా కాదండి. ఇప్పుడు బీజేపీ మరి ఎందుకు ఓటేయాలి తెలుగుదేశానికి?
ప హ్మ్.
జనసేనోడు ఎందుకు తెలుగుదేశానికి ఓటేయాలి? ఇంటర్నల్ ఏంటి బహిరంగ ఒప్పందమే కదా.
హ్మ్.
ఒకళ్ళ ఏరియాలో సీట్లలో ఇంకోళ్ళు పోటీ చేస్తున్నారు. ఇప్పుడు జనసేనకు బలం ఉన్నటువంటి సీట్లో తెలుగుదేశం పోటీ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
మరి అక్కడ మేము చెప్పమంటే, అలాగే బీజేపీకి బలం ఉన్న సీట్లు.
హ్మ్. అంటే ఇక్కడ